మీ మధ్య అరుపులు లేవు, దూరం చేసేంత తప్పు జరగలేదు, థర్డ్ పర్సన్ అసలే లేరు, అయినా ప్రేమ తగ్గిపోతున్నట్టు అనిపిస్తుందా? అది Partner వల్ల కాదు, ఒక Silent Poison వల్ల. దాని పేరే Anxiety. ఈ వీడియోలో నేను చెప్పబోయేది మీకు అన్కంఫర్టబుల్గా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. రవి ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, శ్వేత ఒక బ్యాంకులో పనిచేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది, కానీ రోజు రోజుకి ఫైట్స్ పెరుగుతున్నాయి. శ్వేత లేట్గా రిప్లై ఇస్తే రవి మనసులో ఒక థాట్ జనరేట్ అవుతుంది, నన్ను ఇగ్నోర్ చేస్తున్నదా, ఇంకెవరితోనైనా క్లోజ్గా ఉందా? అతను అడగడు, కానీ సైలెంట్గా సఫర్ అవుతుంటాడు. అదే Anxiety. నెక్స్ట్ డే రవి కోల్డ్గా బిహేవ్ చేస్తాడండి. శ్వేతము కన్ఫ్యూజ్ అవుతుంది, నేనేమైనా తప్పు చేశానా? ఇలా Anxiety అనేది ఒక డౌట్లో పడేస్తుంది. డౌట్ ఏమో బిహేవియర్ అవుతుంది, బిహేవియర్ ఫైట్ అవుతుంది. ఈ Anxiety relationship లో లవ్డ్గా డ్యామేజ్ చేయదండి. ఇప్పుడు అది సైలెంట్గా పనిచేస్తుంది, ఓవర్ థింకింగ్ పెంచేస్తుంది, ఫియర్ని క్రియేట్ చేస్తుంది, వరస్ట్ కేస్ ఇమాజినేషన్ చూపిస్తుంది అనమాట. Partner ఒక మాట ఆలస్యంగా చెప్పినప్పటికీ బ్రెయిన్ వెంటనే వరస్ట్ స్టోరీ క్రియేట్ చేస్తుంది. ఇది లవ్ ప్రాబ్లం కాదు, ఇది ఫియర్ ప్రాబ్లం. Silent Poison అంటే ఇదే. చూస్తే కనిపించదు, కానీ లోపల నుండి రిలేషన్ని తినేస్తుందండి. ఇక్కడ మీకు ఒక నిజం చెప్పబోతుంది. Anxiety వచ్చినప్పుడు మీ పార్ట్నర్ని కాదు, మీ బ్రెయిన్ నమ్ముతారు మీరు. బ్రెయిన్ ఇలా చెబుతుంది, జాగ్రత్త, నువ్వు హర్ట్ అవుతావు. కానీ అదే బ్రెయిన్ నీ ప్రేమను కూడా నాశనం చేస్తుంది. పార్ట్నర్ని చేంజ్ చేయలేరు, కానీ మీ పర్ఫెక్షన్ చేంజ్ అవుతుంది. మీ relationship లో Silent Poison పనిచేస్తుందా? ఇక్కడ తప్పు ఎవరిది కాదు, మీది కాదు, మీ పార్ట్నర్ది కూడా కాదు. ఇది Anxiety pattern. ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి. ఎందుకంటే relationship హీల్ కావాలంటే ఈ యాంగ్జైటీని అండర్స్టాండ్ చేసుకోవాలి.